ఇప్పుడు చాలామంది స్టూడెంట్లు ఏమంటారు అంటే మా ఈ వాయిదా పెట్టండి నలభై ఐదు రోజులు అని అడుగుతున్నారు. మీరేమో హాల్ టికెట్ ప్రాబ్లం అంటున్నారు. నా- అసలు వాయిదా కరెక్టా, హాల్ టికెట్ ప్రాబ్లం క్లియర్ అయితే ఎగ్జామ్
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ ఇచ్చిన హాల్ టికెట్లే కరెక్ట్ లేదు. ఇంకొకటి ఏంటంటే వాయిదా ఎందుకంటే కొంతమంది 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 కొంతమందికి టైం సరిపోలేదు.
క్లియర్ అయిపోతాయి.
ఉమ్.
టైం సరి- సరిపోలేదు కాబట్టి వాళ్ళు వాయిదా కోరుతుర్రు.
ఉమ్.
అది ప్రభుత్వం ఇష్టం.
ఉమ్.
మా వాయిదా ఇచ్చినా ఇవ్వకున్నా కానీ కొంతమంది చదివే వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు రాస్తారు, నో ప్రాబ్లం దానికి. కానీ కానీ వాళ్ళు వాయిదా కోరుతారు కాబట్టి వాళ్ళకు కూడా కన్సిడర్ చేయాలి అది.
ఆ. ఇప్పుడు వాళ్ళంటే ఇప్పుడు అందరు స్టూడెంట్లు
ఎజెండా పాయింట్ అయితే వాయిదా సార్. యాక్చువల్గా అల్టిమేట్ గా వాయిదా ఇస్తే వెల్ అండ్ గుడ్. ఎట్లాగో మాకు రియలైజ్ అయింది ఏంటంటే వాయిదా వేసేటట్టు లేరు. కనీసం మా హాల్ టికెట్ అన్న కరెక్ట్ చేసి ఇస్తే మేము ఎగ్జామ్ రాస్తాం. ఎగ్జామ్ రాయలేము. ఇప్పుడు ఎగ్జామ్ రాయలేము అనుకో, ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత మాకు డిఎస్సి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఉన్న హాల్ టికెట్లో ప్రాబ్లం ఏంటంటే నేను రంగారెడ్డి డిస్టిక్ అయితే నన్ను లోకల్ హైదరాబాద్ వేసారు. నా హాల్ టికెట్లో నా ఫోటో కాకుండా వేరే ఒకరి ఫోటో ఉన్నది. సర్నేమ్ వచ్చి నేమ్ లేదు. ఇట్లా చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ హాల్ టికెట్ జనరేషన్లో. వీటిని రెక్టిఫై చేసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చినాం. వాళ్ళు ఇప్పుడు ఫ్రైడే రోజు అప్లికేషన్ తీసుకురు, వాళ్ళు అక్నాలెడ్జ్ కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు దాన్ని ఒక్క హాల్ టికెట్ కూడా కరెక్ట్ చేయలేదు. ఈ రోజు ఫాలో అప్ కోసం వచ్చినాం సార్ మేమందరం.
ఇప్పుడు అది అలాగే ఉంటే మీకు ఎగ్జామ్ రాసే అర్హతలు ఉండవు.
ఎక్కడ ఇప్పుడు లోకల్ డిస్ట్రిక్ట్
లోనే మేము నాన్ లోకల్ పీపుల్ అయిపోతున్నాం.
నాన్ లోకల్ కిందకి పోతున్నారు పిల్లగాళ్ళందరూ.
సబ్జెక్ట్ ఇంకో సబ్జెక్ట్ వచ్చింది.
లోకల్ ఉన్న పిల్లగాళ్ళంతా నాన్ లోకల్ అవుతున్నారు. ఓన్ డిస్టిక్ రాలేదు.
ఎస్జిటి కాకుండా ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేసి వచ్చింది.
కొంతమందికి
దానివల్ల మా పోస్టే చేంజ్ అయిపోతుంది.
అట్లనా?
వాళ్ళు రాసే ఎగ్జామ్ వేరే అవుతుంది.
పోస్టులో కూడా తేడా ఉంది.
వేరే డిస్టిక్ వచ్చినప్పుడు ఎలిజిబుల్ కాదు ఇక.
ఓ- ఒక డిస్టిక్ అయితే ఇంకో డిస్టిక్ రావడం, ఫొటోస్
ఆఫ్టర్నూన్ మార్నింగ్ ఎగ్జామ్ హైదరాబాద్ లో, సెకండ్ షిఫ్ట్ ఎగ్జామ్ నిజామాబాద్ లో పడ్డా sir.
Second shift.
Second shift.
గంట వ్యవధి.
వాస్తవమా?
వాస్తవం సార్.
ఉంటే చూపియండి. ఒకటి.
ఉన్నాయి హాల్ టికెట్లు కొన్ని ఉన్నాయి సార్, అప్లికేషన్.
అదే ఒకటి చూపియండి, ఎందుకంటే అది అసాధ్యం.
అదే ఉన్నాయి.
ఎందుకంటే ప్రభుత్వాన్ని కూడా మేము చూపించే అవకాశాలు ఉండాలి కదా.
ఉంది ఉన్నాయి సార్ అవి.
ఆ.
కొన్ని ఉన్నాయి.
ఆ, ఒక్కటి చూపియండి అది.
ఇంకోటి సార్, ట్వెల్త్ రోజు ఇచ్చాం మేము యాక్చువల్గా.
ఆ,
ట్వెల్త్ రోజు ఏం చేశారంటే ఈ కరెక్షన్ నేను చేస్తామన్నారు.
ఆ.
ట్వెల్త్ రోజు ఇవాళ ఫోర్ డేస్ త్రీ డేస్ అయిపోయింది.
ఆ.
ఇప్పటి వరకు ఒక్క హాల్ టికెట్ కూడా ఎలాంటి కరెక్షన్ రాలేదు.
ఆ,
ఒక్క హాల్ టికెట్ కూడా రాలేదు సార్. మళ్ళీ ఇంకోసారి తీసుకున్నారు ఇప్పుడు.
ఆ.
ఇంకా ఇది టూ డేస్ అంటుండ్రు. ఆల్రెడీ ఇప్పుడు ఏదో పండుగ ఉంది, ఎల్లుండి పండుగ ఉంది. టూ డేస్లో ఎలా చేస్తారు సార్? ఆల్రెడీ పేపర్లు అన్ని సర్క్యులేట్ అయిపోయింది వాళ్ళ వాళ్ళ నోటితే అంటుండ్రు. ఇంకోటి ఏమంటున్నారు, హాల్ టికెట్ సర్క్యులేట్ అయిన తర్వాత ఒకసారి అయిన తర్వాత ఇంకోసారి కాదంటున్నారు. అది ఎలా అవుతుంది సార్ సాధ్యం? ఇప్పుడేమో మాకేమంటారు, మీరు కొంచెం దూరం ఉండండి బాబు, అయిపోతే అయిపోతుంది. ఒక్క హాల్ టికెట్ చూపించమనండి సార్. ఒక్క హాల్ టికెట్ కరెక్షన్ అయిపోయింది అనుకో, ఒక్కరు కూడా ఉండరు. అది మేము తీసుకున్న బాధ్యత అంతే. ఒక్కరు కూడా ఉండరు. ఒక్క హాల్ టికెట్ బయటకు
ఈడ హాల్ టికెట్ సరి చేసి ఇస్తే మేము వెళ్ళిపోతాం అంటున్నారు.
మేము అందరం వెళ్ళిపోదాం సార్. మాకెందుకు సార్ ఇక్కడ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎగ్జామ్ పెట్టుకొని ఈడేంది రోడ్డు మీద బస్సులు ఎన్ని బస్సులు ఎన్ని కార్లు పోతున్నాయి ఎంచుకోవడానికి?
ఆ.
అదైతే రాదు కదా ఎగ్జామ్లో. కార్లు ఎన్ని పోయినాయి, బస్సులు ఎన్ని పోయినా ఆ రోజు.
ఒకవేళ యథావిధిగా అలాగే పంపిస్తే మీ పరిస్థితి ఏంటి?
ఇంకా ఎగ్జామ్ ఎగ్జామ్ మేము రాసే పేపర్ ఒకటైతే ఇంకో పేపర్ ఎట్లా రాస్తాం సార్? మాకు అర్థం కాదు. మేము చదివింది ఒకటైతే పేపర్ మారిపోయింది.
ఎక్కడికి వెళ్ళి వచ్చారమ్మా మీరు?
మేము మేడ్చల్ నుంచి వచ్చాను. నా లోకల్ డిస్ట్రిక్ట్ మేడ్చల్ యాక్చువల్గా.
ఆ.
నాకు ఇప్పుడు పోస్ట్ అప్లైడ్ ఫర్ ఏమో హైదరాబాద్లో వేస్తారు. ఇప్పుడు నేను హైదరాబాద్ నాన్ లోకల్ అవుతాను. ఇప్పుడు ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసి మేము కోచింగ్ తీసుకొని ఎన్ని సంవత్సరాలు మేము చదివినంతా వేస్ట్ అవుతుంది. మేము ఎగ్జామ్ రాసిన అసలు వేస్ట్ అది. మాకు ఇప్పుడు హాల్ టికెట్ కరెక్షన్ చేసి ఇస్తేనే మాకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది. కానీ ఇలా కరెక్షన్ చేయకుండా మాకు ఇక్కడనే రోడ్ల మీద ఉంచుకొని ఇలాంటి పెడితే
ఇలా ఎంతమందికి రావచ్చు ఈ ప్రాబ్లం?
చాలా మంది ఉన్నారు సార్.
రెండు మూడు వేల మంది రావచ్చు.
ఆ?
డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళు లోకల్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చారు, ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు. కానీ ఇలాంటి ఇష్యూస్ ఒక త్రీ ఫోర్ థౌసండ్ మెంబర్స్ ఉండొచ్చు నా అంచనా ప్రకారం. ఎందుకంటే నా ఫ్రెండ్స్
డౌన్లోడ్ చేసుకున్నాక ఈ సమస్యలు ఇంకెంత మంది వస్తారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వారికి సమస్య వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఇంకా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు డౌన్లోడ్ చేసుకున్న చూస్తే వాళ్ళకి ఎర్రర్స్.
ఎగ్జామ్ ఎప్పుడు అని పెట్టిండ్రు? ఎయిటీన్. ఎయిటీన్.
ఈరోజు ఫిఫ్టీన్, రేపు ఎల్లుండి చేస్తే సిక్స్టీన్ సెవెంటీన్ చేస్తాడు. ఎగ్జామ్ హాల్ టికెట్ నేను ఎప్పుడు తీసుకోవాలి, ఎగ్జామ్కి ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఎర్రర్ చేస్తాడు ఆయన? ట్వెల్త్ రోజు ఇచ్చినాం, పాపం మాకు రిసీవ్డ్ కాపీ ట్వెల్త్ రోజు ఇచ్చాడు. మండే రోజు మీకు రిసీవ్డ్ మెసేజ్ వస్తుంది, ఫోన్ ఏదో ఎర్రర్ చేసినారు. ట్వెల్త్.
ట్వెల్త్ రోజు.
ఇది ట్వెల్త్ రోజు సార్. ఇలాంటి ట్వెల్త్ రోజు ఇంకోటి చూపిస్తాను. మేమందరం ట్వెల్త్ బాబు ట్వెల్త్ రోజు నుంచి తిరుగుతున్నాం. ఆ రోజు మార్నింగ్ దాని ముందు రోజే వచ్చేసారు మా వాళ్ళు. చూడండి సార్, ట్వెల్త్ క్లియర్గా ఉంది ట్వెల్త్. ఇవాళ డేట్ ఎంత సార్? ఫిఫ్టీన్త్. ఇవాళ ఫిఫ్టీన్త్కి ఇచ్చినట్టు ట్వెల్త్ ఫిఫ్టీన్త్.
సరే, ఈ టైం పీరియడ్లో కాదు, కరెక్షన్స్ కాదు అంటే వాయిదా వేయమనండి, దానికైనా ఒప్పుకుంటాం మేము. వాయిదా వేసి ఈ కరెక్షన్స్ ఏంటో సెట్ చేస్తే ఓకే, మేము రాస్తాం హ్యాపీగా. కానీ మీరు ఈ కరెక్షన్స్ ఇలానే పెట్టుకొని మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసినా వేస్ట్ అసలు.
చాలా మందికి అన్యాయం చెప్తారు సార్.
కొంచెం ఇలా పట్టుకోవా. విన్నారు కదా సార్, ఇక్కడ స్టూడెంట్ ప్రాబ్లం ఏందనేది. ప్రతి ఒక్క స్టూడెంట్ మాకు వాయిదా కావాలి, నలభై ఐదు రోజులు టైం కేటాయిస్తే మేము చదువుకొని, మాకు సిలబస్ ఎక్కువ ఉన్నాయి, చదువుకొని ఎగ్జామ్ రాస్తాము, ఇలా మీరు పెడితే ప్రాబ్లం ఉందని అక్కడ సెక్రటరీ ముట్టాడి పెడుతుంటే, మరో సైడ్ అసలు హాల్ టికెట్ కరెక్ట్ రాలేదు, మాకు పేర్లు తప్పు ఉన్నాయి, కొన్ని సబ్జెక్ట్ తప్పు ఉన్నాయి, ఏదో రకంగా మాకు అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయం క్లియర్ చేసేదాకా ఎగ్జామ్ రాయనీయము, ఎగ్జామ్ పెట్టనీయము అని కొందరు చెప్తుండ్రు. అంటే ఇవన్నీ అవకతవకలు ప్రభుత్వాలు చేస్తుంది అనే చెప్తుండ్రు. ప్రతి ఒక్కరి మాట ప్రభుత్వం అవకతవకలు చేస్తుండ్రు. అసలు కరెక్ట్ ఏం మాట్లాడట్లేరు, ఏది మాకు క్లారిటీ ఇవ్వట్లేరు. రేపు ఎగ్జామ్ పెడితే ఏమని రాయాలి, ఏ సబ్జెక్ట్ అని రాయాలి, ఎలా అని రాయాలని ఇక్కడ ఉన్న స్టూడెంట్లందరూ ఈ బా బాధపడుతున్నారు. అసలు మేము లోకల్ నాన్ లోకల్ ఏం చూసుకోకుండా వాళ్ళకి ఎలా ఇష్టం వస్తే అలా ఇవ్వడం జరిగింది. అలా ఇవ్వడం వల్ల మాకు ప్రాబ్లం వచ్చింది. మేము ఎలా అని రాయాలి, అసలు ఎగ్జామ్ ఎందుకు పెట్టారు మీరు? మీకు మేము ధర్నా చేస్తేనేమో ధర్నా చేసిండ్రు అంటారు, మా సమస్యలు చెప్తేనేమో మీరు పట్టించుకోరు. ఇగో ఆల్రెడీ వాళ్ళు ఇగో వాళ్ళ సమస్యలు వచ్చి చూపించడం జరిగింది. ఆల్రెడీ పన్నెండు తారీఖు నాడు చూపించడం జరిగింది, మళ్ళీ పదిహేను తారీఖు నాడు చూపించడం జరిగింది. కానీ రిప్లై ఎలాంటి ఆన్సర్ రాలేదు రాలేదు. రేపు మేము ఎగ్జామ్కి పోతే మాకు ఎగ్జామ్ రాసే అర్హత లేదు, మేము ఏమని అడగాలి? చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఇది అయితే చదువుకోని పరిస్థితి ఏమో మీరు వాయిదా పెట్టమంటుండ్రు. మా పరిస్థితులు ఏంటి అసలు? ఈ ప్రజాపాలన అంటే ఇలాంటి పాలన కోసమా మేము కోరుకున్నది అని ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు. ఇంకా చాలామంది చాలా సమస్యలతో వస్తుండ్రు. డిఎస్సి వాయిదా పెట్టేదాకా మేము వెనక తగ్గమని చెప్తుండ్రు. వాళ్ళ సమస్యలు కూడా కనిపిస్తుంది. వాయిదా పెట్టని పరిస్థితిలో ఇవన్నీ క్లియర్ చేసి ఇవ్వండి, మాకు హాల్ టికెట్ అప్లోడ్ అయ్యే విధంగా, నిజం వచ్చే విధంగా చూపియండి, మేము ఎగ్జామ్ రాయని సిద్ధంగా ఉన్నామని చాలామంది అంటుండ్రు. ఇవన్నీ ఇంకా ఏమంటారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చూస్తూ ఉంటుండ్రు మీరు.